లా 32లో ముందుగా మిమ్మల్ని ఒక విషయం అడగాలి. ఎందుకు ప్రజలు సినిమాలు చూస్తూ ఉంటారు? మనకెందుకు super hero system, fairy tale system, అలానే డే డ్రీమ్ చేస్తూ ఉంటాము పర్ఫెక్ట్ ఫ్యూచర్ కోసం? ఎందుకంటే రియాలిటీ కష్టంగా ఉంటుందని. బిల్స్ అయినా, ప్రాబ్లమ్స్ అయినా, ఫెయిల్యూర్స్ అయినా ప్రతిదానికి ఒక లిమిట్ వల్ల అవన్నీ చాలా కష్టంగా అనిపిస్తాయి. కానీ మన మైండ్లో ఏదో ఒక మూల సీక్రెట్ ఫ్యాంటసీస్ ని మెయింటైన్ చేస్తూ ఉంటాం. పడుకోకున్నా గానీ డ్రీమ్స్ ని ఫీల్ అవుతూనే ఉంటాం. అది ఎలాంటి డ్రీమ్స్ అంటే కొందరికి అన్లిమిటెడ్ మనీ లాగా, కొందరికి ట్రూ లవ్, కొందరికి బోరింగ్ లైఫ్ నుంచి ఎస్కేప్ అయి ఒక స్పెషల్ లైఫ్ లో ఉండాలని. కానీ ఇక్కడ నిజమేందంటే ప్రతి ఒక్క ప్రజలకి ప్రతిసారి రియాలిటీ వద్దనుకుంటారు. అందుకనే కలలు కంటూ ఉంటారు. ఈ విషయం గురించి చెప్పేదే 32వ లా. ప్రజల ఫ్యాంటసీస్ తోటి మీరు గేమ్స్ ఆడండి. ఎవరైతే ఒక హోప్ నిస్తారో, ఒక మ్యాజిక్ నిస్తారో, ఎస్కేప్ గానికి ఛాన్స్ ఇస్తారో వాళ్ళే పవర్ఫుల్ గా ఉంటారు. అదే ఎవరైతే ఖచ్చితమైన నిజం చూపిస్తారో అది చాలా క్రూరంగా ఉన్నా గానీ అది నిజమే. కానీ అలా చెప్పడం వల్ల ప్రజలు వాళ్ళని పట్టించుకోరు. ఇక్కడ కంప్లీట్ గా పాయింట్ ఏంటంటే ప్రజలు ఖచ్చితమైన నిజంని ఫేస్ చేయలేరు. ఆ నిజం ఏంటంటే లైఫ్ చాలా కఠినంగా ఉంటుంది. సక్సెస్ కోసం కొన్ని సంవత్సరాలే కష్టపడాలి. లవ్ కూడా నమ్మకమైనది కాదు. కానీ ప్రజలు ఇంకా ఏం వెతుకుతూ ఉంటారంటే ఎవరైనా నువ్వు వరీ కాకు, అక్కడ ఒక ఈజీ వే ఉన్నది, ఏదో పెద్దది నీకోసం వెయిట్ చేస్తూ ఉన్నది, ఇలా ఎవరైనా చెప్పిందంటే వాళ్ళు వెనకనే ఉంటారు. ఇక వాళ్ళు చెప్పిందే 100% నిజమని నమ్ముతారు. అందుకనే రిలీజియన్స్ వచ్చాయి, స్టోరీస్ వచ్చాయి, మూవీస్ వచ్చాయి, ఇంకా బిజినెసెస్ కూడా అలానే గ్రో అయినాయి. వాళ్ళు రియాలిటీని చూపియరు, వాళ్ళు ఒక హోప్ నమ్ముతారు, ఒక ఫ్యాంటసీని, ఒక నమ్మకంని. ఇప్పుడు నువ్వు ఎవరైనా డ్రీమ్ చేస్తుంటే అది జరగని విషయమైనా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవును అది పాసిబుల్ అవుతుంది అన్నావనుకో, వాళ్ళు నిన్ను ఫాలో అవుతారు. ఎందుకంటే నువ్వు అక్కడ నిజం చూపిస్తలేవు, ఆ నిజం నుండి ఎలా ఎస్కేప్ కావాలనేది చూపిస్తున్నావు. అందుకనే వాళ్ళు నిన్ను నమ్ముతారు. ఇది క్లియర్ గా అర్థం కావాలంటే మీరు హిస్టరీ ఎగ్జాంపుల్ కూడా చూడాలి. దానికంటే ముందు ఒక అడ్వర్టైజ్మెంట్. కొన్ని వేల ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ లో కొన్ని మనకి ఇష్టమైన ప్రోడక్ట్ పైసలు ఎక్కువ ఉన్నాయని కొనకుండా ఉండి ఉంటాం. అలానే ఇయర్ లో వన్స్ వచ్చే ఈ ఆఫర్ ని మిస్ చేయొద్దు. అమెజాన్ అయినా ఫ్లిప్కార్ట్ అయినా big billion days, great Indian festival చాలా ప్రోడక్ట్స్ కి ఫ్లాష్ డీల్స్ ఇస్తున్నారు. కానీ అన్ని ప్రోడక్ట్స్ లో ఏ ప్రోడక్ట్ తగ్గిందనేది తెలియదు. సో అందుకని డిస్క్రిప్షన్ లో ఒక వాట్సాప్ లింక్ పెట్టాను, అందులో ఫ్లాష్ డీల్స్ ఉంటాయి. ఒకవేళ మీకు నచ్చిన ప్రోడక్ట్ అమౌంట్ తగ్గి ఉంటే మీరు ఇన్స్టాంట్ గా బై చేయండి ఆఫర్ వెళ్ళక ముందుకే. ఎందుకంటే నువ్వు ఎంత సేవ్ చేసుకుంటే ఫ్యూచర్ లో అంత యూటిలైజ్ చేసుకుంటావు. సో ఇప్పుడు టైం ట్రావెల్ చేసి 1800కు వెళ్తే పీటీ బర్నమ్ అనే ఒక గ్రేటెస్ట్ షోమ్యాన్ అమెరికాలో హిస్టరీలోనే ఫేమస్ సర్కసెస్ ని పెట్టాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆ బర్నమ్ ప్రజలకి నార్మల్ యానిమల్స్ ని, ఆర్డినరీ యాక్ట్స్ ని చూపించాడా? కాదు. అతను ఒక ఫ్యాంటసీస్ ని చూపించాడు, మెర్మైడ్స్ ని చూపించాడు. సాగర కన్యలు లేవు, కానీ వినటంలో ఎగ్జైటింగ్, కానీ చూస్తే ఆశ్చర్యపోతారు. అలానే జైంట్స్ ని, మెజిషియన్స్ ని కొన్ని పర్ఫార్మెన్స్ అయితే లైఫ్ కంటే ఎక్కువ ఉంటాయి. ప్రజలకి అది తెలుసు. ఇంకా వాళ్ళ లోపల ఏదో ఒక ఫీల్ ఉంటది. అవేం నిజం కాకపోవచ్చు, కానీ చూడటానికి మన డ్రీమ్స్ నిజంగానే వచ్చినట్టు ఉంటాయి. ఆ ట్రిక్ ని బర్నమ్ యూజ్ చేశాడు. వాళ్ళ డల్ బోరింగ్ లైఫ్ నుంచి బయటికి రానీకి ఆ కొంచెం టైంలో వాళ్ళని మిస్మరైజ్ చేశాడు. కొన్ని గంటలు మాత్రమే, కానీ వరల్డ్లో ఉన్న వండర్స్, మిస్టరీస్, మ్యాజిక్ ప్రతి ఒక్కరు చూపించాడు. దానివల్ల బర్నమ్ చాలా రిచ్ అయిండు, పవర్ఫుల్ గా కూడా అయిండు. కానీ ప్రజలకి బోరింగ్ నిజంని చెప్పుకుంటూ లేడు, వాళ్ళ ఫ్యాంటసీస్ ని నిజం చేసేలా చేశాడు. అలానే కొంచెం ముందుకి 1900కి వస్తే మన ఇండియాలో బ్రిటిష్ రూల్ తోటి క్రష్ అయి ఉంది. అప్పుడు అది నిజం, కానీ కష్టమైన నిజం. ఎందుకంటే బ్రిటిష్ పవర్ఫుల్ గా ఉంది, ఇండియాకి కొంచెం మిలిటరీ స్ట్రెంత్ మాత్రమే ఉంది. డైరెక్ట్ గా అటాక్ చేద్దామంటే అది ఇంపాసిబుల్. ఇంకా అక్కడనే మహాత్మా గాంధీ వచ్చారు. మరి ఇక్కడ గాంధీ కూడా కష్టమైన స్ట్రగుల్ గురించి, కఠినమైన దాని గురించి మాట్లాడా? అలా ఏం మాట్లాడలేడు. కానీ ఒక డ్రీమ్ ఇచ్చాడు ప్రజలందరికీ, ఒక ఫ్యాంటసీ ఆఫ్ ఫ్రీడమ్ ఇచ్చాడు, డిగ్నిటీని ఇంకా సెల్ఫ్ రెస్పెక్ట్ ని. అతను ఎప్పుడైతే స్వరాజ్ గురించి మాట్లాడాడో, అదే సెల్ఫ్ రూల్ గురించి, అప్పుడు ప్రజలందరూ వాళ్ళ మైండ్ లో ఒక ఫ్రీ ఇండియాని చూసారు. అతను ఎప్పుడైతే సాల్ట్ ని తీసుకున్నాడో అది కేవలం సాల్ట్ కోసం మాత్రం కాదు, అది ఒక ఫ్యాంటసీ. ఆ చిన్న యాక్ట్ అయినా గానీ ఆ చిన్న యాక్ట్ ఆఫ్ రెసిస్టెన్స్ వల్ల ఒక గ్రేట్ ఎంపైర్ నే డిస్ట్రాయ్ చేయొచ్చు. గాంధీ ఒక డైలీ పెయిన్ ని ఒక స్టోరీ లాగా టర్న్ చేశాడు. నువ్వేం వీక్ గా లేవు, నువ్వు హిస్టరీలో ఒక పార్ట్, అది కూడా ఒక మూవ్మెంట్ ని క్రియేట్ చేసే పార్ట్. ఇలా చెప్పడం వల్ల వాళ్ళు ఒక ఫ్యాంటసీస్ ని క్రియేట్ చేశారు. ఆ ఫ్యాంటసీసే ఫార్మర్స్ కి, వర్కర్స్ కి, స్టూడెంట్స్ కి, ఉమెన్స్ కి ఒక కరేజ్ ని బిల్డ్ చేసింది. నిజాల వల్ల వాళ్ళు ఇండిపెండెన్స్ కోసం ఫైట్ చేయలేరు. వాళ్ళు ఎందుకు ఫైట్ చేశారంటే డీప్ డౌన్ లో వాళ్ళకు ఒక డ్రీమ్ ఉంది, ఫ్రీ ఇండియాని చూడాలని. ఆ డ్రీమ్ కోసమే వాళ్ళు ఫైట్ చేశారు. ఆ ఫ్యాంటసీ వల్లనే ప్రపంచంలోనే పవర్ఫుల్ ఎంపైర్ ని క్రియేట్ చేసింది. ఈ లా ఎందుకు నీకు నాకు ఇంపార్టెంట్ అంటే, ఎందుకంటే నీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు, నీ బాస్ అయినా, నీ ఫ్రెండ్స్ అయినా, నీ కస్టమర్స్ అయినా, ఈవెన్ స్ట్రేంజర్స్ అయినా ఒక కనిపించని డ్రీమ్స్ ని పట్టుకొని వెళ్తుంటారు. ఒక బాస్ కి ఒక విజనరీ ఉండొచ్చు, ఒక కస్టమర్ కి రిచ్ గా అవ్వాలని ఉండొచ్చు, ఒక ఫ్రెండ్ కి స్పెషల్ గా లవ్ గా ఫీల్ అవ్వాలని, అలా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి ఉంటుంది. వాళ్ళ లోపల ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసుకుంటారు. అలానే నువ్వు ఎప్పుడైతే నిజాల గురించే మాట్లాడుతూ ఉంటావో వాళ్ళు నిన్ను రెస్పెక్ట్ మాత్రమే చేస్తారు. కానీ నువ్వు ఎప్పుడైతే ఫ్యాంటసీస్ గురించి మాట్లాడతావో వాళ్ళు నిన్ను ఇష్టపడతారు, నిన్ను ట్రస్ట్ చేస్తారు, ఇక నిన్నే ఫాలో అవుతారు. ఎందుకంటే వాళ్ళ మైండ్ లో కూడా డీప్ డౌన్ లో అలానే ఆలోచించుంటారు. అందువల్లనే లీడర్స్ పెరుగుతారు, వాళ్ళ బ్రాండ్ సక్సెస్ అవుతుంది, వాళ్ళ మూవ్మెంట్స్ కూడా గ్రో అవుతూనే ఉంటది. ఎందుకంటే ప్రజల వల్ల, వాళ్ళకి చెప్పిన డ్రీమ్స్ వల్ల, కానీ వాళ్ళకి చెప్పిన నిజం వల్లనైతే కాదు. మన లైఫ్ లో ఈ లాని ఎలా అప్లై చేయాలంటే ముందుగా కేర్ఫుల్ గా వినండి. ప్రతి ఒక్కరు వాళ్ళ సీక్రెట్ డ్రీమ్స్ ని రివీల్ చేస్తారు, చిన్నవే అయినా పెద్దవే అయినా, కానీ ఎలానో అలా బయట పెడతారు. దాన్ని గమనించండి. ఒక పిక్చర్ ని పెయింట్ చేయండి, అది ఏంది అని చూపించకుండా అది ఎట్లా ఉందని చెప్పండి. ఇంకా ఫ్యాంటసీ ఎక్కడైతే పర్ఫెక్ట్ గా వర్క్ అవుతుందంటే రియాలిటీకి కొంచెం కొంచెం దగ్గర ఉన్నప్పుడు. ఒకవేళ ఫెయిల్ అయినా గానీ ఒక బ్రైటర్ పిక్చర్ ని చూపిస్తూనే ఉండు. ఎగ్జాంపుల్ కి నువ్వు ఒక టీమ్ ని లీడ్ చేస్తున్నావు, ఈ ప్రాజెక్ట్ ని మనం ఫినిష్ చేస్తాం అని చెప్పకుండా ఇలా చెప్పండి, ఈ ప్రాజెక్ట్ ని ఎప్పుడైతే ఫినిష్ చేస్తామో ఆ రికగ్నైజేషన్ గురించి ఆలోచించండి, ఆ సక్సెస్ గురించి ఆలోచించండి. ఎదుటి వాళ్ళు నిన్ను ఒక రెస్పెక్ట్ తో చూస్తారు నువ్వు వచ్చినప్పుడు. నిన్ను హేట్ చేసే ఫ్రెండ్స్ అయినా లేదా నీకు తెలియని ఫ్యామిలీ మెంబర్స్ అయినా ప్రతి ఒక్కరు ఒక రెస్పెక్ట్ ఇస్తారు. ఇలాంటి హోప్ ని ఒకటి చూపించారంటే నీ టీమ్ కి నువ్వు అప్పుడు వాళ్ళకు ఒక జాబ్ ఇచ్చినట్టే కాదు, ఒక డ్రీమ్ ని చూపించినట్టు. ఆ డ్రీమ్ కోసం వాళ్ళు ఎంత దూరమైనా పరిగెడతారు. పీటీ బర్నమ్ రిచ్ ఎందుకైండు అంటే ఒక వండర్ ని అమ్మాడు కాబట్టి. గాంధీ కూడా కొన్ని కోట్ల మందికి డ్రీమ్ ఆఫ్ ఫ్రీడమ్ ని ఇచ్చిండు కాబట్టే అతని పేరు ఇప్పటిదాకా వింటున్నాం. అలానే చాలా మంది ఉన్నారు హిస్టరీలో. ప్రపంచం కేవలం నిజాల మీదనే నడుస్తలేదు. అది కొన్ని స్టోరీస్ మీద నడుస్తుంది, కొన్ని డ్రీమ్స్ మీద, కొన్ని ఫ్యాంటసీస్ మీద. నీకు నిజమైన ఇన్ఫ్లుయెన్స్ కావాలంటే నువ్వు ప్రతిసారి క్రూరమైన నిజం చెప్తూనే ఉండకు. ఒక ఇమాజినేషన్ ని చూపి, ఒక డ్రీమ్ ని చూపి. ఎప్పుడైతే నువ్వు ఎదుటి వారి ఫ్యాంటసీస్ ని తెలుసుకుంటావో, నువ్వు వాళ్ళ మైండ్ ని గైడ్ చేసుడే కాదు, నువ్వు వాళ్ళ హార్ట్ ని కూడా గెలుచుకుంటావు.